అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ప్లేటు ఫిరాయించిరు నలుగురు ఎమ్మెల్యేలు. స్పీకర్ సార్ పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు నోటీస్ ఇచ్చిండు. మీరు పార్టీలు మారిరా లేదా, మీరు BRS లోనే ఉన్నారా, అసలు ఏం జరిగిందో నేను ఇచ్చినటువంటి నోటీస్కి సమాధానం చెప్పమని చెప్పి స్పీకర్ సార్ ఒక నోటీస్ ఇచ్చిండు. నోటీస్ ఇస్తే నలుగురు ఎమ్మెల్యేలు అప్పుడే ప్లేట్ ఫిరాయించారు. ఏం చెప్తారు తెలుసా నలుగురు ఎమ్మెల్యేలు? లేదండి, మేము Congress పార్టీలోకి రాలేదు, మేము BRS లోనే ఉన్నాం, మేము kcr హయాంలోనే పనిచేస్తున్నాం, మేము kcr కోసమే ఉంటాం, మేము BRS పార్టీ కోసమే ఉంటాం, Congress కు మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము Revanth Reddy ని కలిసింది కేవలం పెద్ద మనిషి కాబట్టి, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి మేము ఏదో మా నియోజకవర్గ అభివృద్ధి కోసం పోయి కలిసినాము, మాట్లాడినాము. మేము బోవుడితోటే ఇక మేము ప్రతిపక్ష పార్టీ లీడర్లం కాబట్టి మర్యాద కొద్ది ఆయన లేచి మా కండువా కప్పిండు. దేవుని కండువా అది, పార్టీ కండువా కాదు. మేము Revanth Reddy ని అభివృద్ధి కోసం కలిసినాం, మా నియోజకవర్గానికి 100 కోట్లు 200 కోట్లు శాంక్షన్ చేస్తే మేము అభివృద్ధి చేసుకుంటాం సార్, మాకేమన్నా ఈరు సార్, మీ దయ ఉండాలని చెప్పి కలిసినాం తప్ప మేము ఏదో పార్టీలో చేంజ్ కావడానికి కలవలేదు, మేము అసలు Congress పార్టీలో పోనే పోలేదని చెప్పి నలుగురు ఎమ్మెల్యేలు అప్పుడే ఉల్టా తిరిగిర్రు. మొన్నటిదాకా Congress పార్టీలో మంచిగానే ఉన్నారు, నలుగురు ఎమ్మెల్యేలు పుష్టిగా ఉన్నారు, మంచిగా అద్భుతంగా ఉన్నారు, ఏ మాకేం డోకలేదు, ఏమి ఇబ్బంది లేదు, అంతా Revanth Reddy చూసుకుంటాడు, Congress పార్టీ వాళ్ళు చూసుకుంటారు, ఏ మేము అసలు పార్టీ మారినాం, Congress లో దర్జాగా ఉంటాం, 5 సంవత్సరాలు అధికారంలో ఉంటాం, మమ్మల్ని అనేటోడే లేడు, ఎంత సంపాదించుకున్నా ఏం కాదు. అప్పట్లో BRS లో ఉన్నప్పుడు మేము సంపాదించిన సంపాదన పుసుక్కుని ఇప్పుడు Revanth Reddy బయట పెట్టగల, మా పైన కేసులు పెట్టగల, మమ్మల్ని ఎంక్వైరీ పిలవగల, మా బండారం బయటపడగల అని చెప్పి భయపడి Congress లోకి పోయిర్రు. ఇప్పుడు అదే ఎమ్మెల్యేలు నేను పోలేదు, ఏది మీ దగ్గర ఏం ఆధారం ఉందో చూపియండి, నేను ఎప్పుడు పోయినా అండి అని చెప్పి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు నలుగురు ఎమ్మెల్యేలు. మొన్న Revanth Reddy వాళ్ళ ఇంటికి పోయిర్రు 9 మంది ఎమ్మెల్యేలు. ఒక కడియం శ్రీహరి పోలే, కడియం శ్రీహరికి అది ఆరోగ్యం బాగాలేక ఆయన పోలేకపోయిండు. 9 మంది ఎమ్మెల్యేలు Revanth Reddy ఇంటికి పోయినప్పుడు Revanth Reddy గంటసేపు బయట కూర్చోబెట్టిండట, ఆయన ఏదో మీటింగ్లో ఉన్నాడట. ఏ మమ్మల్ని అవమానించినా సరే ఇక మేము ఏం వేరే ఆప్షన్ లేదు మాకు, కూర్చున్నామని చెప్పి గంటసేపు కూర్చున్నారు. కూర్చున్న తర్వాత రేవంత్ అన్న లోపలి పిలుచుడితోటే పోయిర్రు. పోయి రేవంత్ అన్నతో మాట్లాడిరట, సార్ మా పరిస్థితి ఏంది, మా దుకాణం బంద్ అయ్యేటట్టుంది, మేము ఓడిపోతే మా పరిస్థితి ఏందో మాకు అర్థమైతలేదు, ఇక మేమే ఏదో ఒకటి తేల్చుకుంటామని చెప్పి ఇప్పుడు ప్లేట్ ఫిరాయించారు. ఉల్టా తిరిగిర్రు ఇప్పుడు ఎమ్మెల్యేలు, నలుగురు ఎమ్మెల్యేలు. I don't care, నేను BRS లోనే ఉన్నా, ఈ నోటీస్కి ఇదే నా సమాధానం, నేను Congress లోకి రాలే అంటున్నారు. అయితే మొన్న TV9 ఇంటర్వ్యూలో బట్టన్ననో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళిద్దరు ఎవరో ఒకరు చెప్పారు, వాళ్ళే స్వచ్ఛందంగా మా పార్టీలోకి వచ్చిర్రు. ఎవరు? పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అని చెప్పిండు, వాళ్ళే స్వచ్ఛందంగా మా పార్టీలోకి వచ్చిర్రు, మేమేం ఆహ్వానించలేదు, వాళ్ళు వచ్చిర్రు, మేము తీసుకున్నాం 10 మంది ఎమ్మెల్యేలు అని చెప్పి ఆయన ఒప్పుకున్నాడు. రేవంత్ అన్న కూడా అసెంబ్లీలో చెప్పిండు, అవును అధ్యక్ష, పార్టీ మారిర్రు అధ్యక్ష, అయితే ఏంది అధ్యక్ష ఉప ఎన్నికలు ఎట్లొస్తాయి అధ్యక్ష? అట్లంటే Congress ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, BRS అధికారంలో ఉన్నప్పుడు మా ఎమ్మెల్యేలు కూడా BRS లో పోయిరు అధ్యక్ష. అప్పుడు వచ్చినాయి అధ్యక్ష ఎన్నికలు, ఇప్పుడు ఏం రావు అధ్యక్ష అని చెప్పి కోర్టులో కేసు ఉన్నప్పుడు కోర్టు ఇంకా తీర్పు ఇయ్యకంటే ముందు రేవంత్ అనే తీర్పిచ్చుకున్నాడు ఉప ఎన్నికలు రావని చెప్పి. అసెంబ్లీలో రేవంత్ అని చెప్పుడు కూడా గజం గజం ఎగిరిర్రు, సంకలు గుద్దుకున్నారు ఎమ్మెల్యేలు. ఇప్పుడు ఏమైంది, స్పీకర్ సార్ నోటీస్ ఇచ్చేసరికి భయపడుతున్నారు, భయంలో ఉన్నారు. అరే పుసుక్కున్న మమ్మల్ని సస్పెండ్ చేస్తారా, మా దుకాణం బంద్ అవుతుందా, మా పరిస్థితి ఏందని చెప్పి భయపడుతున్నారు. ఆ భయంలో సేఫ్ జోన్లో ఉండడానికి నలుగురు ఎమ్మెల్యేలు అండి. ఆ నలుగురు ఎవరెవరో చెప్తే మీకు చాలా క్లారిటీ వస్తుంది. నలుగురు ఫస్ట్ వచ్చేసి గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి డైరెక్ట్ ఇంటర్వ్యూ ఇస్తున్నాడు అండి. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అన్న ఏమంటున్నాడు, అసలు నేను పార్టీ మారలేదు, BRS లోనే ఉన్నా, మీకు ఎవరు చెప్పింది, BRS పార్టీలోనే ఉన్నా, ఇగో నా బ్యాక్గ్రౌండే kcr, ఇగో మొత్తం వెనకాలని చెప్పి ఆ ప్లేట్ ఫిరాయించి వెనక బ్యాక్గ్రౌండ్ BRS బ్యాక్గ్రౌండ్ పెట్టించుకున్నాడు. ఇంటర్వ్యూ ఇస్తుండు. ఇంకా ముఖ్యమంత్రి Revanth Reddy గారు మీ దగ్గర ఏం ప్రూఫ్ ఉందండి నేను Congress లోకి వచ్చినట్టు? నేను చాలాసార్లు రేవంత్ రెడ్డిని కలిసిన, కానీ నేను Congress లోకి పోలేదని చెప్పి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అని చెప్తున్నాడు ఇవాళ. తర్వాత గూడెం మైపాల్ రెడ్డి ఈయన కూడా ప్లేట్ ఫిరాయించండు. గూడెం మైపాల్ రెడ్డి ఏమంటాడు ఇప్పుడు, నేను Congress లో పోనే పోలేదు, నేను ఇంకా BRS పార్టీలోనే ఉన్నా అని చెప్పి పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి కూడా ప్లేట్ ఫిరాయించే కార్యక్రమం చేసిండు. గూడెం మైపాల్ రెడ్డి Revanth Reddy కలిసిండు, Revanth Reddy పిలిచిండట, పోయిండు, కండవ కప్పుకున్నాడు. కొన్ని రోజులు Congress పార్టీలో లెక్కన నటించిండు. తర్వాత అక్కడ ఉన్న కాటాసీనని ఇబ్బంది పెట్టిండు. స్టిల్ now ఇంకా Congress ఎమ్మెల్యే లెక్కనే గూడెం మైపాల్ రెడ్డి తిరుగుతున్నాడు ఇంటర్నల్గా, కానీ బయట మాత్రం BRS మనిషిని అని చెప్పి గంభీరంగా చెప్పుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అంటే ఉప ఎన్నికలు వస్తే నా దుకాణం బంద్ అవుతుంది, పటాన్చెరులో నన్ను ఓడగొడతారు జనాలు అని చెప్పి భయపడుతుండేమో. తర్వాత ఈ గూడెం మైపాల్ రెడ్డి ఒకటైతే, పోచారం శ్రీనివాసరెడ్డి ఈయన కూడా, పోచారం శ్రీనన్న కూడా నేను పార్టీ మారలే, నేను ఇంకా BRS లోనే ఉన్నా, నేనేదో ఉత్తిగా పెద్ద మనిషి లెక్క పోయినా, ఏదో నేను సలహాదారుడు ఇచ్చిర్రు ప్రభుత్వానికి, ఏదో చెప్తే అట్లా పోయినా తప్ప నాకేం అవసరం, నేను BRS లోనే ఉన్నా, నేను Congress లో పోలేదని చెప్పి ఇది పటాన్చెరు అది బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి చెప్తున్నాడు. ఆయన కూడా ప్లేట్ ఫిరాయించాడు, పెద్ద మనిషి పాపం. తర్వాత అసలుగా తెరికేనా ఫస్ట్ ఫస్ట్ పేరు ఎవరు వినబడ్డది? భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పేరు వినబడ్డది. తెల్లం వెంకట్రావు Congress Congress అని చెప్పి దాదాపు సంవత్సరంకి వెళ్ళి మొత్తుకుంటారు తెల్లం వెంకట్రావు పేరు. ఇప్పుడు ఇదే తెల్లం వెంకట్రావు ప్లేట్ ఫిరాయించిండు. తెల్లం వెంకట్రావు ఏం చెప్తుండే ఎరికేనా, ఏ శిషి నేను BRS లో ఉన్నా, ఎవరాలు చెప్పింది దుష్ప్రచారాలు చేయకుర్రి, నేను ఎప్పుడైనా Congress పార్టీకి సంబంధించిన మీటింగ్లలోనో సభలలోనో నేను పాల్గొన్నానా?
ఏడన్నా తిరిగినా గట్లెట్లా బద్నాం చేస్తారు నన్ను, నేను ఇంక ఇళ్ళనే ఉన్నా అని చెప్పి ఈయన కూడా ప్లేట్ ఫిరాయించండి. ఆఖరికి ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంకా దాదాపు ఒక 6 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 6 మంది ఎమ్మెల్యేలలో ఒక 3 ఎమ్మెల్యేలు ఏదో లేదు లేదు మేము పార్టీలు మారినామని అంటున్నారు. మిగతా 3 ఎమ్మెల్యేలు గదే ప్లేట్ ఫిరాయించేటటువంటి పనిలో ఉన్నారు. అంటే దాదాపు ఈ 4 + 3 ఎంత, 7 అన్న, 7 మంది ఎమ్మెల్యేలు ప్లేట్ ఫిరాయించే పనిలోనే ఉన్నారు. ఈ ఆల్రెడీ నలుగురు ఓపెన్గా చెప్పారు. ఇక జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఎస్ నేను పార్టీ మారినా అని చెప్తున్నాడు. తర్వాత ఇంకా ప్రకాష్ గౌడ్ ఆయన కూడా పేపర్లలో యాడ్స్ వేయించుకుంటూ కాబట్టి ఆయన కూడా పార్టీ మారినట్టే. తర్వాత చేవెళ్ళకు సంబంధించిన ఎమ్మెల్యే ఆయన ఓపెన్గా Revanth Reddy తో తిరుగుతూ ఉన్నాడు కాబట్టి ఆయన కూడా పార్టీ మారినట్టే. కడియం సిఆరి పార్టీ మారినట్టే. తర్వాత ఇంకొక ఎమ్మెల్యే ఆయన కూడా పార్టీ మారినట్టే, ఓపెన్ అప్ అయిపోయింది. ఇట్లా ఒక నలుగురు ముగ్గురు ఎమ్మెల్యేలు ఓకే, మిగతా ఎమ్మెల్యేలు అందరూ ప్లేట్ ఫిరాయించే పనిలోనే ఉన్నారు. ఏ లేదు లేదు మేము పార్టీ మారలే, ఇంకా BRS లో ఉన్నామని చెప్పి చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంటే Revanth Reddy కి ఇప్పుడు ఉల్టా తిరిగిర్రు. ఎందుకు Revanth Reddy కి ఈ 7 ఎమ్మెల్యేలు సాకిస్తారు ఎరికేనా? వీళ్ళ బాధ ఏంది తెలుసా? వీళ్ళు Revanth Reddy ని కలిసినప్పుడు ఈ ఎమ్మెల్యేలు చెప్పిరట Revanth Reddy తోటి, సార్ రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే, మా నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తే డబ్బులు మీరే పెట్టుకోవాలి, మేము ఒక్క రూపాయి కూడా పెట్టాం. ఎమ్మెల్యేలు చెప్పినటువంటి మాట, డబ్బులు మీరే పెట్టుకోవాలి, ప్రచారం మేమే చేస్తాం, కానీ ప్రచారంలో మీరు ఉండాలి, మమ్మల్ని గెలిపించుకునే ప్రయత్నం మీరు చేయాలి, మేము ఓడిపోతే మాత్రం సహించమన్నారట. మేము మమ్మల్ని గెలిపించుకోవాలి మీరు ఉప ఎన్నికలు వస్తే, లేదంటే ఒక పని చేయరి, అసలు ఉప ఎన్నికలు రావని చెప్పురి, ధైర్యంగా ఉంటాం. వస్తే మాత్రం మీరే ఫండింగ్ పెట్టుకోవాలి, మీరే గెలిపించుకోవాలి, మా వల్ల కాదు, మాతో కాస్తారని చెప్పి ఎమ్మెల్యేలు చెప్పారు. రేవంత్ అన్న ఏం సమాధానం చెప్పలేకపోయినట్ట మొన్న ఎమ్మెల్యేలు అడిగే ప్రశ్నలకు రేవంత్ అన్న దగ్గర ఆన్సరే లేదు. ఏం కాదు పోరి, నేను ఉండపోరి, ఏం కాదని చెప్పి చెప్పిండట. అంత మనోళ్ళే. సుప్రీంకోర్టు చెప్పినంత మాత్రాన మన స్పీకర్ పనిచేస్తారా? మన స్పీకర్కు కొన్ని సపరేట్ గైడ్ లైన్స్ ఉంటాయి, ఆయన పని ఆయన చేసుకుంటాడు. స్పీకర్ మనోడే, అధికారులు మనోళ్ళే, అందరు మనోళ్ళు, ఏం కాదు పో అని చెప్పి రేవంత్ అన్న వర్షన్. కానీ ఎమ్మెల్యేలకు టెన్షన్. ఇప్పుడు ఆల్రెడీ 90 రోజులలో సగం టైం అయిపోయింది, ఇంకా సగం టైమే ఉంది. టైం దగ్గర పడుతుంది, ఎమ్మెల్యేలకు వణుకు పుడుతుంది. అందుకే 7 మంది ఎమ్మెల్యేలు ప్లేటు ఫిరాయించడానికి రెడీగా ఉన్నారు. ఆల్రెడీ ఫిరాయించారు ముగ్గురు, గూడెం మహిపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి, తెల్లం వెంకట్రావు, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, నలుగురు చెప్పేసి ఓపెన్గా yes we are in BRS, not in Congress, ఓపెన్గా చెప్పారు. మేము ఇక్కడ లేము, అక్కడనే ఉన్నాం, మేము ఇంకా kcr కాడనే ఉన్నామని చెప్పి. కానీ నిజంగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సిగ్గు శరం ఏం లేకుండా పోయిందండి. ఓడదాటితే ఓడమల్లన్నా, ఓడదాటినాక ఏదో అంటారు కదా బోడమల్లన్నా అని చెప్పి, గోడ మీద బల్లి లెక్క ఏడ ఎత్తుండాడు దునుకుడే, వంపుంటే వామో నేను దునకలేను నా వల్ల కాదు అంటారు కదా, గట్ల అయిపోయింది ఎమ్మెల్యేల కథ. ఇవాళ పీకల కాడికి వచ్చేసి, అంటే పీకల కాడికి వచ్చేసరికి పదవులు పోతున్నాయి అనేటటువంటి బాధతోటి BRS లోనే ఉన్నాం. మరి సిగ్గు లేకుండా 9 మంది ఎమ్మెల్యేలు Revanth Reddy ని ఎందుకు కలిసిరు పోయి? మీరు BRS లోనే ఉన్నారు కదా, kcr ఎందుకు కలుస్తలేరు? Ktr ఎందుకు కలుస్తలేరు? BRS పార్టీ ఆఫీస్కి ఎందుకు పోతలేరు? BRS పార్టీ ప్రోగ్రాంలకు ఎందుకు అటెండ్ అవుతలేరు? Kavitha ను సస్పెండ్ చేసేటప్పుడు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాలి, ఎందుకు మాట్లాడలే ఒక ఎమ్మెల్యే కూడా? మరి దీనికి చెప్పాలి కదా. మీకు కొన్ని ఫోటోలు కూడా చూపిస్తా, కొన్ని ఫోటోలు నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా. కొంతమంది ఎమ్మెల్యేలే అసలు మేము పార్టీ ఏ మారలేదు అది ఇదని చెప్తున్నారు కదా. ఎవరిది చూపించాలి? గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిది. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఫోటో మీకు చూపిస్తా, చూడుర్రి. ఇగో క్లారిటీ వస్తుంది కదా. ఇగో అన్నయ్యతో దిగిండండి, రేవంత్ అన్నయ్యతో కనబడుతుందా అన్న? ఇగో రేవంత్ అన్నతో దిగినటువంటి ఫోటోలు. బోకేలు ఇచ్చి కూడా దిగిండు. మల్లు రవి ఉన్నాడు, తర్వాత జూపల్లి కృష్ణరావు ఉన్నాడు, ఓ పెద్ద మనిషి ఉన్నాడు, దానం నాగేందర్ ఉన్నాడు. మరి వీళ్ళందరూ మనుషులు కాదా అండి? మీరు దిగిన ఫోటోలు కాదా అండి? ఇగో ఇక్కడ సరే అప్పుడు అంటే దిగిర్రు, ఇక్కడ ఏందండి? ఇక్కడ దిగింది మీరు ఫోటో కాదా? ఇది ఫోటో అనరా దీన్ని? ఇక్కడ మళ్ళీ జూపల్లి మనిషి లెక్కనే ఉన్నాడు. నేను అసలు పార్టీ మారలేదండి. ఈ డ్రామా ఎందుకు? ఈ అబద్ధం చెప్తే ఏమొస్తుంది? ఈ విధమైనటువంటి వ్యవహారము అన్నది నడుస్తుంది. Congress పార్టీ ఫ్లెక్సీలలో ఆయన ఫోటోలు పెట్టుకుంటున్నట్టు అట్లా పెట్టుకోవద్దు అని చెప్పి చెప్తున్నాడు అన్న. ఇది ఎప్పటిది? ఇది ఎప్పటి ఫోటోనో ఇది నాకు తెలిసి పాత ఫోటో కావచ్చు. Gadwal MLA returns to BRS పోయిండు, వెళ్ళిపోయిండు ఆల్రెడీ. మొన్న ఏదో మీటింగ్ జరిగినట్టుంది, ఆ మీటింగ్ పోయినట్టుండు గద్వాల ఎమ్మెల్యే. లేడు, నేను BRS లోనే ఉన్నా అంటున్నాడు, I'm not in Congress అంటున్నాడు గద్వాల ఎమ్మెల్యే. సో మొత్తానికి ఈ ఎమ్మెల్యే ప్లేట్ ఫిరాయించిండు, గూడెం మహిపాల్ రెడ్డి ప్లేట్ ఫిరాయించిండు. ఆయనది కూడా కొట్టి చూపిస్తా రాదు ఏమవుతుంది. గూడెం మహిపాల్ రెడ్డి ఆయనది కూడా కొట్టి చూపిస్తావు. ఇగో అన్యా మహిపాల్ అన్యా, ఇగో ఇక్కడ గూడెం మహిపాల్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, జగ్గారెడ్డి అన్న పట్టణ బట్టను ఉన్నట్టు పక్కన. ఏ గింత పెద్ద కథ వీళ్ళు చెప్తున్నారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి చూపియనా? ఆ ఊరు గట్టినే ఉండరు. పడుతుందా అన్న? పోచారం శ్రీనివాస్ రెడ్డి. ఇక పోచారం శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన ఫోటో ఇగో అవి దేకో ఫేస్బుక్లో పెట్టిండు అన్నయ్య పోచారం శ్రీనివాస్ రెడ్డి. ఇగో ఇక్కడ కలిసిండు అన్న, తర్వాత ఇగో ఈడ కలిసిండు అన్న, తర్వాత ఇగో ఇగో ఈ ఫోటోలు చూడరు, పోచారం శ్రీనివాస్ రెడ్డి కండువా కప్పినటువంటి ఫోటోలు. Revanth Reddy పోచారం ఇంటికి పోయి కండువా కప్పే కార్యక్రమం చేసిండు. ఇగో పక్కన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా కనబడతాడు మీకు. ఇగో గిట్లుందా అయ్యా కథ, ఇగో చూడండి. ఏం చెప్పాలిగా, ఓ మేము పార్టీ మారలేదు, మేము అసలు పార్టీతోటి మాకు సంబంధమే లేదు అనేటటువంటి మాటలు మాట్లాడుతుంటే ఏం చెప్తాం? యాడికి పోతాం? ఇంకా ఇంకెవరు ఉన్నారన్న? తెల్లం వెంకట్రావు, తెల్లం వెంకట్రావు, ఇగో అవి దేకో తెల్లం వెంకట్రావు, Revanth Reddy, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అంత పొంగులేటి అన్న మనుషులే ఉంటారు మ్యాక్సిమం. ఇక తెల్లం వెంకట్రావు ఈయన కాదా, ఈయన కూడా నేను పార్టీ మారలేదండి అని చెప్తున్నారు. దేవుని కాడ ఒక కప్పుకురట వీళ్ళంతా, ఉత్తగానే పోయినాం Revanth Reddy దగ్గరికి, దేవుని కాడ ఒక కప్పుకున్నాం అని చెప్పి చెప్తున్నారు. ఏం చెప్పాలి ఇక, యాడికి పోవాలి ఇలా కథ చూస్తుంటే గమ్మత్ అనిపించలేదు ముచ్చటిగో. పొంగులేటి కూడా కప్పిండు కండవ, ఇట్లా తీసి ఇట్లా కప్పి షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు. నలుగురు ఎమ్మెల్యేలు ప్లేట్ ఫిరాయించారు. ఇక మీకు ఇంకా చూపి సంజయ్ కుమారా, ఇగో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఏది, ఇగో అభిదేకో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సంజయ్ కుమార్, Revanth Reddy. పార్టీ మారలేదండి, పార్టీ మారలేదండి. ఇలా డ్రామా, ఇలా కథ ఎందుకు సార్ మారలే మీరు పార్టీ? ఈ విధమైనటువంటి వ్యవహారం నడుస్తుందండి. ఇంకిద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, గట్నే ప్లేట్ ఫిరాయిస్తారు. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి Revanth Reddy కి 7 మంది ఎమ్మెల్యేలు షాక్ ఇస్తున్నారు. మేము పార్టీ మారలేదు, ఇంకా మేము BRS లో ఉన్నామంటూ కూడా మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు. అటు నుండి kcr, Ktr కూడా రియాక్ట్ అయ్యారు అనేది కొంత వినబడుతున్న చర్చ. అది నేను నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేద్దాం. చూద్దాం ఏం జరగబోతుంది.